మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మచిలీపట్నం పార్లమెంట్ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థిగా ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ పేరు ఖరారైంది. Avanigadda లో ఈ విషయాన్ని ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ ప్రకటించారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ అధినేత సీఎం జగన్ తనను మచిలీపట్నం స్థానం నుంచి ఎంపీగా పోటీ చేయాలని చెప్పారని సింహాద్రి రమేష్ తెలిపారు. జగన్ ఏది చెప్తే అదే చేస్తానన్న ఆయన చివరి వరకు జగన్ వెంటనే తన ప్రయాణం కొనసాగుతుందని స్పష్టం చేశారు. అయితే ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బందరు పార్లమెంట్ సభ్యునిగా వెళ్తే మోపిదేవి వెంకటరమణ Avanigadda స్థానం నుంచి పోటీ చేయనున్నారని తెలుస్తోంది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.